చాలా సంతోషం. ఎందుకంటే చాలా రోజుల నుంచి నేను ఈ వెంకటేశ్వర స్వామి దేవాలయం గురించి విన్నాను. ఎప్పుడు ఎప్పటి నుంచో రావాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాను. అయితే ఇన్నాళ్ళకి ఆ స్వామివారి ఆశీర్వాదంతో స్వామివారి దర్శనం చేసుకునే అవకాశం నాకు, నా కుటుంబానికి జరిగి దక్కింది. ఎందుకంటే ఇక్కడ స్వామివారి ప్రచారం జరిగినప్పటి నుంచి కూడా చాలామంది భక్తులు, నేను మధ్యకాలంలో నేను దేవాలయాల గురించి విశ్లేషణ చేసినప్పుడు వాడపల్లి వెంకటేశ్వర స్వామి దేవాలయం గురించి చాలా పెద్ద ప్రచారం జరుగుతుంది. ముఖ్యంగా నాకు తెలిసింది ఏంటంటే, నేను ఉత్తరాంధ్ర నుంచి వచ్చాను కాబట్టి, విశాఖపట్నం జిల్లా, అనకాపల్లి జిల్లా నుంచి, ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి మీకు వచ్చే భక్తుల్లో నాకు తెలిసి twenty percent twenty five percent Uttarandhra నుంచి వస్తున్నారు. ఏ ట్రైన్ చూసినా, ఏ బస్సులు చూసినా మీరు ట్రైన్ వాళ్ళు ఎక్కడికి వెళ్తున్నారంటే స్వామివారి దర్శనానికి వెళ్తున్నామని చెప్పి చెప్తున్నారు. నాకు నేను అక్కడ లోకల్గా నేను నర్సీపట్నం ఎమ్మెల్యేగా ఉన్నాను కాబట్టి చాలామంది భక్తులు నా దగ్గర కూడా వచ్చి మరి గుడికి వెళ్ళడానికి వాహనాలు కూడా ఏర్పాటు చేయమని చెప్పి వారు అడుగుతున్నారు. మరి ఉన్న మాట చెప్పాలని నేను పొలిటికల్గా మాట్లాడలేదు, కానీ ఉచిత బస్సు వచ్చిన తర్వాత అన్ని దేవాలయాలకు కూడా ఈ దర్శన ప్రాప్తి అందరికీ దొరుకుతుంది. మరి ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే, నేను విన్నది ఏడు శనివారాలు, ఒక శనివారం వచ్చి దర్శనం చేసుకుంటే ఏడు శనివారాలు వస్తే స్వామివారి ఆశీస్సుల కుటుంబానికి భక్తులకి ఉంటుందన్నటువంటి ఒక నమ్మకం ప్రజలకు వచ్చింది. ఆ నమ్మకంతో ఈవేళ ఈ ప్రచారం విపరీతంగా వెళ్ళింది. భక్తులు కూడా వచ్చి, వచ్చిన వాళ్ళందరూ కూడా వచ్చి బ్రహ్మాండంగా దర్శనం ఉందండి, మంచి జరుగుతుందని చెప్పి చెప్పుకునే ప్రచారం కూడా జరుగుతుంది. ఇంకా రెండవది ఏంటంటే, ఇక్కడ ఆదాయం కూడా గతం కంటే బాగా పెరిగింది. ఇప్పుడు అడిగాను నేను అందరూ, ఏంటి ఆదాయం ఏంటంటే గతంలో ముప్పై ఐదు కోట్లు, ముప్పై ముప్పై ఐదు కోట్లు వచ్చిందండి. ఈ సంవత్సరం మేము డెబ్బై కోట్లు అలాగా ఎక్స్పెక్ట్ చేస్తున్నామని మాట్లాడుతున్నారంటే భక్తుల తాలూకు స్పందన ఏంటో మనకు అర్థమవుతుంది. అది కాకుండా ఇప్పుడు అడిగాను, అన్ని దేవాలయాలు లాగా పెద్ద దేవాలయాలు అలాగా మీరు కూడా అన్నదానం చేస్తారంటే చేస్తున్నామని బ్రహ్మాండం చేస్తున్నాం అని వాళ్ళు చెప్తున్నారు. చాలా సంతోషం. దేవుని చూసి భక్తి పొందడం వేరు, అన్నదానం వేరు. ఇక్కడ స్వామివారి టెంపుల్లో కూడా అన్నదానం పెట్టి వచ్చిన భక్తులకి టిఫిన్లు, భోజనాలు పెట్టి బ్రహ్మాండంగా చేస్తున్నారు. కమిటీ వాళ్ళు కానీ, ఇక్కడ ఉన్న అధికారులు కానీ అందరూ కూడా బ్రహ్మాండంగా చేస్తున్నారు. మంచి భక్తులు ఉన్నారు. ఈ దినదినాభివృద్ధి చెందాలని మనస్ఫూర్తి కోరుకున్నాను.
వాడపల్లి వెంకటేశ చరితం, కోనసీమ గోవిందుని కథామృతం. శ్రీవాడపల్లి వెంకటేశ చరితం, ఇది కోనసీమ గోవిందుని కథామృతం.